ఒక అడవిలో చిట్టి అనే చిన్న కుందేలు ఉండేది. అది చాలా చురుకుగా ఉండేది, కానీ కొంచెం తొందరపాటు ఎక్కువ. నేనే అందరికంటే తెలివైన వాడిని అని ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండేది. ఒకరోజు అడవిలో పోటీ పెట్టారు. ఎవరు ముందుగా చెట్టు వద్దకు చేరుతారు. చిట్టి కుందేలు, నెమ్మదిగా నడిచే తాబేలు కూడా పోటీలో పాల్గొన్నాడు. పోటీ మొదలైంది. కుందేలు చాలా వేగంగా ముందుకు దూసుకెళ్ళింది. తాబేలు ఇంకా చాలా వెనకే ఉన్నాడు. కాసేపు నిద్రపోతే ఏమవుతుంది అని చెట్టు కింద నిద్రపోయింది. అదే సమయంలో తాబేలు నెమ్మదిగా కానీ ఆగకుండా నడిచాడు. చివరికి చెట్టు వద్దకు ముందుగా చేరాడు. కుందేలు లేచి చూసేసరికి పోటీ అయిపోయింది. అప్పుడు చిట్టి కుందేలు అర్థం చేసుకుంది, వేగం కంటే పట్టుదల ముఖ్యం. ఆ రోజు నుంచి కుందేలు తొందరపాటు తగ్గించి తెలివిగా ప్రవర్తించడం నేర్చుకుంది. ఈ కథ నీతి: నెమ్మదిగా అయినా ఆగకుండా ప్రయాణిస్తే విజయం మనదే.
ఈ వీడియో నచ్చితే మన ఛానల్ చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.